నువ్వు జాయింట్ కలెక్టర్ నువ్వు రాసిన రిపోర్ట్ మీద ఆర్డీఓ మీరు కోర్టు బొమ్మ అన్నారు కోర్టు బొమ్మని తర్వాత జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ జాయింట్ కలెక్టర్ దగ్గర అపీల్ ఉండంగానే ఎంత ధైర్యవంతుడు కాకపోతే నువ్వు మళ్ళీ పాఠశాల పాస్బుక్ ఇస్తావు పాఠశాల పాస్బుక్ నువ్వు ఇచ్చిన దాని దానివల్ల ఇక్కడ మీద చేసి పెట్టారు విపరిపోయా ఇది వాళ్ళు వీళ్ళు మీరు ధారా దత్తే మీ అబ్బగారి గంట నేను ఓన్లీ రిజిస్టర్ ధర ఏమో వచ్చినట్టు అయినా ఇవైతే చేయలేదు సార్ మైలవరం ఇబ్బంది మైలవరం కెనాల్లో మైలవరం కెనాల్ ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా దాన్ని ఖాళీ చేసి పెట్టమని చెప్తే రోడ్లు వేసి సదరం చేసి చుట్టూ గోడలు కడతాడు ఏం చేస్తాడు నువ్వు గా సంపాదించుకోవడానికి వచ్చిన వీటికి నేను కలెక్టర్ దగ్గర నుంచి వచ్చింది పేపర్లలో వచ్చి ఒకటండి పేపర్లలో వచ్చినాక కలెక్టర్ దగ్గర నుంచి మీకు అడిగినారు మీరు ఖాళీ చేస్తామన్నా చేయించినారా ይችላልా అది ఏమేం కట్టారా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ ను ప్రభుత్వ ఆస్తులను సంరక్షించాలని నువ్వెందుకు ఎందుకు పోయాకడ జరిగిందో అవన్నీ మేము కలెక్టర్ గారికి ఇరుప నివేదిక ఇచ్చినాం ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నే నజరామర్ నాకు వాళ్ళు చెప్పారు ఈ మండల మేజిస్ట్రేట్ మీకు సివిల్ క్రిమినల్ పవర్స్ ఉన్నాయి ఈ పవర్స్ ను ఉపయోగించుకొని అవన్నీ తీసిపెట్టి కాలువ పెట్టి అన్ని పడగొట్టి బయాల నీకు అధికారం ఉంది ఆర్డిఓ ఈజ్ ఎ డ్యూనల్ మేజర్ సార్ డివిజనల్ మేజర్ సట్ హోదాలో మీరు కలెక్ట ఆర్డిఓ కో కో కోర్టుకి గాని జాయింట్ కలెక్టర్ దగ్గర అపిల్ బొమన్నారు అపిల్ పోయినారు అవును పోయి ఒక ఇరవై రోజులు జరిగింది ఆ అపిల్ ఉండబడిన దానికి మీరు మళ్ళా దానికి పాస్ ఆన్లైన్ అటాచ్ చేసినారు అదే టైం సర్ అదే ముటేషన్స్ అంట ఎందుకు సార్ సమీపరే ఎప్పుడు చేయండి సార్ నేను జాయింట్ కలెక్టర్ అప్పీల్లో ఉండగానే నువ్వు మళ్ళా వాళ్ళకి పాస్బుక్ ఇచ్చి పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చి రికార్డు ఎక్కించినామంటే నిన్నే చూస్తాడు తహసీల్దార్ అందుకే రూల్స్ వైలేట్ చేయండి సార్ అట్లా

అది అవాస్తవం సార్ అది నా దగ్గర రికార్డు సెల్ ఫోన్ ఉంది నేను పెట్టిస్తాను నీకు నీకు పెట్టా అసలు దానిలో అవాస్తవము అసలు నేను పాజిట్ ఇవ్వలేదు అట్లా నువ్వు ఎమ్మెల్యేతో ఇంటికాటి పోయి రాత్రి పూట పగులు పూట రికార్డు తీసి లేని లేనిటిని ఆన్లైన్ రిజిస్టర్లు ఇవన్నీ చేసి